తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలం రావిగుంటపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ స్థానిక ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణతో Andhra Pradesh environment management corporation chairman Polamreddy Dinesh Reddy సందర్శించారు. ఈ సందర్భంగా దినేష్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనలతో, పర్యావరణ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ ఆలోచనలతో పర్యావరణం కాపాడటం ఒక పెద్ద ఛాలెంజ్గా తీసుకుని పనిచేస్తున్నారని, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అనేక పరిశ్రమల నుంచి వచ్చిన వ్యర్థాలను ఇక్కడ సేకరించి వాటిని ట్రీట్మెంట్ చేసి పర్యావరణం దెబ్బతినకుండా కాపాడతారు అని తెలిపారు. టీఎస్టీఎఫ్ ప్లాంట్ ఏర్పాటు చేయటం వలన భావితరాలకు మంచి వాతావరణాన్ని కల్పించడం ప్రభుత్వ బాధ్యతగా తీసుకుందని, ఇలాంటి ప్లాంట్స్ మరిన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చి పర్యావరణం కాపాడతామని, రాబోయే తరాల వారికి మంచి పర్యావరణం అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఓ కొత్త ఆలోచన విధానంతో సాంకేతికంగా ఆలోచించి ముందుకు సాగుతోంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలోని ఏసీబీ అలాగే పీసీబీ అధికారి అశోక్ కుమార్, ఏపీఎంసీ జీఎం వెంకటేశ్వర్లు, జిన్ను చెన్ను, తిరుపాల్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.